మహాభారతం మహాభారతం మహాభారతం.
ముందు భాగంలో మనం పాండవులను మళ్లీ జూదానికి ఆహ్వానించమని శకుని దుర్యోధనుడితో చెప్పడం, పాండవులు హస్తినాపురానికి రావడం, శకుని ధర్మరాజు ఆడిన జూదంలో ధర్మరాజు ఓడిపోయి తమ్ముళ్లను భార్యను వెంటబెట్టుకుని వనవాసానికి వెళ్లడం, అక్కడ ధర్మరాజు సూర్యుణ్ణి ధ్యానించి అక్షయ పాత్రను వరంగా పొందడం వంటి విషయాల గూర్చి తెలుసుకున్నాం. ఆ తరువాత పాండవులు ఆ అరణ్యంలోనే మరికొంత దూరం ప్రయాణించి కామ్యకవన సమీపానికి చేరుకున్నారు. అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుని తిరిగి ప్రయాణం కొనసాగిద్దామనుకున్నారు. కాని అంతలోనే ఆశ్చర్యకరంగా అప్పటి వరకు ఎంతో ఆహ్లాదకరంగా ఉన్న పర్యావరణంలో ఒక్కసారిగా మార్పు వచ్చి ఆకాశంలో కారు మేఘాలు ఆవరించాయి. ఉరుములు మెరుపుల శబ్దాలతో ఆ ప్రదేశమంతా దద్దరిల్లిపోయింది. పెద్ద గాలి తుఫాను మొదలై నేలపై పడి ఉన్న దుమ్ము ఆకాశానికి ఎగసిపడుతోంది. చెట్ల కొమ్మలు విరిగిపడుతున్నాయి. ఆ ప్రదేశమంతా అల్లకల్లోలంగా మారిపోయింది. ఇంతలో ఒక్కసారిగా <laughs> అంటూ ఎవరో నవ్వుతున్నట్టుగా ఆకాశం నుంచి పెద్ద శబ్దం ఒకటి వినబడింది. వెంటనే పాండవులు అలా నవ్వింది ఎవరా అని చుట్టూ చూశారు. కాని వారి కంటికి ఆ చుట్టుపక్కల ఎవ్వరూ కనిపించలేదు. మళ్ళీ అలాగే <laughs> అంటూ నవ్వు మరోసారి వినబడింది. ఆ భయంకర పరిస్థితి చూసి ద్రౌపది భయపడింది. అప్పుడు భీముడు తన తల తిప్పి చుట్టూ చూస్తూ, ఓరీ మాయావి, ఎవరు నువ్వు? ఈ మాయలు కట్టిపెట్టి నీకు ధైర్యం ఉంటే మా ముందుకు వచ్చి నిలబడు అన్నాడు. దానికి సమాధానంగా, నేను బకాసురుడి తమ్ముడైన కమ్మీరుడిని, రాక్షసుణ్ణి, మనుషులను చంపి తింటుంటాను. నాకు భయపడి ఎవరూ ఈ వనం వైపు కన్నెత్తి కూడా చూడరు. అలాంటిది ఎంత ధైర్యం ఉంటే మీరు ఇక్కడికి వస్తారు? అసలు ఎవరు మీరు అని అడిగాడు. దానికి ధర్మరాజు, మేము పాండు మహారాజు పుత్రులమైన పంచపాండవులం. నేను ధర్మరాజుని, వీరు నా సోదరులైన భీమార్జున నకుల సహదేవులు అని సమాధానమిచ్చాడు. అది విన్న ఆ రాక్షసుడు, ఏంటి భీముడా? అంటే నా అన్న బకాసురుణ్ణి చంపిన భీముడు వీడేనా? వీడికోసమే ఇంతకాలం వెతుకుతున్నాను. ఈ రోజు వీణ్ణి చంపి నా అన్న చావుకి ప్రతీకారం తీర్చుకుంటాను. వీడి శరీరాన్ని ఆరగించి పండుగ చేసుకుంటాను <laughs> అంటూ నవ్వాడు.
అయితే అప్పుడు పాండవుల పురోహితుడైన దౌమ్యుడు తన కనురెప్పలు మూసి మనసులో ఒక మంత్రం స్మరించి తన చేతిలోకి కొంత జలం తీసుకుని ఆ జలాన్ని ఆకాశంలోకి విసిరాడు. దానితో ఆ రాక్షస మాయ భగ్నమై అప్పటి వరకు అదృశ్య రూపంలో ఉన్న ఆ రాక్షసుడు వెలుగులోకి వచ్చాడు. అది చూసిన అర్జునుడు వెంటనే తన గాండీవానికి ఒక అస్త్రాన్ని జోడించి ఆకాశంలో ఎగురుతున్న ఆ రాక్షసుని గుండెలకు గురిపెట్టాడు. కాని అంతలోనే భీమసేనుడు ఒక్క గెంతుతో ఆకాశంలో ఉన్న ఆ రాక్షసుని మీదకు దూకి ఒక్క గుద్దుతో అతడిని నేలపై పడగొట్టాడు. కాని కమ్మీరుడు అంతటితో ఆగలేదు. వెంటనే లేచి నిలబడి దిక్కులు పెక్కటిల్లేలా గట్టి సింహనాదం చేసి నోటి నుండి మంటలు కక్కుతూ భీముడిపై మంటల వర్షాన్ని కురిపించాడు. వెంటనే భీముడు అప్రమత్తుడై పక్కకు తప్పుకోగా అతడి వెనుకనున్న పెద్ద వృక్షం ఒకటి చిన్న ఆకు కూడా మిగలకుండా ఆ మంటలకు భస్మమైపోయింది. అది చూసి అక్కడ ఉన్న వారందరూ భయపడ్డారు. అప్పుడు భీముడు తన తల కొంచెం పక్కకు తిప్పి నకులుడి వైపు చూశాడు. దానితో నకులుడికి విషయం అర్థమయ్యింది. వెంటనే తన చేతిలోని డాలుని భీముడికి అందిస్తూ విసిరాడు నకులుడు. భీముడు ఆ డాలుని అందుకుని తన మీదకు వస్తున్న మంటలకు అడ్డుగా పెట్టుకుని వేగంగా మునుముందుకి కదులుతూ ఆ రాక్షసుని దగ్గరకు చేరుకుని అతడి కళ్లపై అతని కళ్ళు బైర్లు కమ్మేలా ఆ డాలుతో అతడి ముఖంపై కొట్టాడు. ఆ దెబ్బకు కమ్మీరుడు 20 అడుగుల దూరం ఎగిరిపడ్డాడు. ఆ రాక్షసుడు మైకం నుంచి తేరుకుని ఎదురుగా చూడగా భీముడు విసిరిన ఓ పెద్ద వృక్షం అతడి మీదకు వస్తోంది. వెంటనే కమ్మీరుడు పక్కకి తప్పుకున్నాడు. అలా వారిద్దరూ పెద్ద పెద్ద వృక్షాలతోనూ బండరాళ్లతోనూ ఘోర యుద్ధం కొనసాగించారు. కాని భీముని భుజబలం ముందు కమ్మీరుడు నిలబడలేకపోయాడు. క్షణక్షణానికి అతడి శక్తి క్షీణిస్తూ వస్తోంది. తన అన్నని చంపినట్టుగానే భీముడు కమ్మీరుడిని ఎముకలను విరగ్గొట్టి అతడి శరీరాన్ని నుజ్జు నుజ్జుగా చేసి హతమార్చాడు. మరొక పక్క హస్తినాపురంలో విదురుడు ధృతరాష్ట్రునితో, మహారాజా, జూదం వల్ల అన్నదమ్ముల మధ్య విరోధం ఏర్పడింది. మిమ్మల్ని ముందే హెచ్చరించాను, కానీ మీరు వినలేదు. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. ఇప్పటికైనా నా మాట విని పాండవులను వెనక్కు పిలిపించి వారి రాజ్యం వారికిచ్చి ధర్మాన్ని నిలబెట్టండి. నిండు సభలో ద్రౌపదిని అవమానించిన దుర్యోధన దుశ్శాసనుల చేత ద్రౌపదికి క్షమాపణలు చెప్పించండి అని హితం చెప్పాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న దుర్యోధనుడి ఆవేశానికి అంతులేదు. దుశ్శాసన కర్ణ శకునులను సమావేశపరిచి ఈ విదురుడు ఉన్నవాడు ఉండకుండా అనుక్షణం తండ్రి వెంటే ఉంటూ పాండవులను తిరిగి వెనక్కు పిలిపించి రాజ్యం ఇమ్మని బోధిస్తున్నాడు. ఇతడి మాటలు విని ఒకవేళ నిజంగానే పితృదేవులు వారిని వెనక్కు పిలిపిస్తే ఏం చెయ్యాలి అంటూ ఆందోళన పడ్డాడు. అప్పుడు కర్ణుడు, దిగులు పడకు మిత్రమా, పాండవులు ధర్మపరులు. ఒకవేళ నువ్వు చెప్పినట్టుగా మహారాజు పాండవులను వెనక్కు రమ్మని కోరినా ఇచ్చిన మాటకు కట్టుబడి వాళ్ళు తిరిగిరారు.
కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండు అని అన్నాడు. కర్ణుడి మాటలు విన్న శకుని దుర్యోధనుడి వైపు చూస్తూ, మేనల్లుడా, పాండవులు ధర్మపరులే కావచ్చు, ఆడిన మాట తప్పని సత్యవంతులే అయ్యుండొచ్చు. కాని కాలం ఎంత ధర్మపరుల చేతనైనా అధర్మం చేయించగలదు. అడవిలో వారు పడే కష్టాలు తిరిగి రాజ్యభోగాలపై కోరికను కలిగించవచ్చు. కాబట్టి వారు ప్రాణాలతో ఉండటం ఎప్పటికైనా మనకు ప్రమాదకరమే. ప్రస్తుతం వారు ఒంటరిగా ఉన్నారు. వారి వెంట సైన్యం లేదు, ఎటువంటి అండా లేదు. అదును చూసి సరైన సమయం వచ్చినప్పుడు వారిపై దాడి చేసి ఆ అడవిలోనే వారి కథ ముగించేస్తే శత్రుశేషం లేకుండా పోతుంది అని అన్నాడు. శకుని పథకం ప్రకారం దుర్యోధనుడు సైన్యాన్ని సిద్ధం చేసి పాండవులపై యుద్ధానికి సర్వసన్నద్ధుడయ్యాడు. అయితే ఈ విషయం తెలిసి వ్యాసుడు హస్తినాపురం చేరుకుని ధృతరాష్ట్రుడిని కలిసి, మహారాజా, నీ కుమారుడు అడవులలో ఉన్న పాండవుల మీదకు యుద్ధానికి వెళుతున్నాడు. పాండవుల అరణ్య అజ్ఞాతవాసాలు పూర్తయిన తరువాత ఎటూ యుద్ధం తప్పదు. ఇప్పుడే తొందర ఎందుకు? నీ పుత్రుడిని వారించు అని అన్నాడు. దానికి ధృతరాష్ట్రుడు, ఏం చెయ్యమంటారు మహాత్మా? జూదం వల్ల అనర్థం జరిగిపోయింది. పుత్రవాత్సల్యం కారణంగా నేను నా పుత్రుడిని వదులుకోలేను అని అన్నాడు. అప్పుడు వ్యాసుడు, ధృతరాష్ట్ర, పుత్ర ప్రేమ ఉండవలసిందే. కాని అడవులలో ఉన్న పాండవుల మీద కూడా కొంచెం దయ చూపించు. నాకు అందరూ సమానులే. అందుకే చెబుతున్నా, మంచివారితో స్నేహం చెడ్డవారిని కూడా మంచివారిగా మారుస్తుంది. ధర్మరాజుతో స్నేహం దుర్యోధనుడిలో కూడా మార్పు తీసుకురావచ్చు అని చెప్పాడు. దానికి ధృతరాష్ట్రుడు, అయ్యా, వాడు నా మాట వినడు, మీరే వాడికి చెప్పండి అని అన్నాడు. అప్పుడు వ్యాసుడు, నేను కాదు, మైత్రేయ మహర్షి వచ్చి నీ కొడుకుకి మంచి చెడుల విచక్షణ తెలియజేస్తాడు అని చెప్పి వ్యాసుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా కొంతకాలానికి వ్యాసుడు చెప్పినట్టుగానే మైత్రేయ మహర్షి హస్తినాపురానికి వచ్చి ధృతరాష్ట్రుడిని కలిశాడు. ఆ సమయంలో దుర్యోధనుడు కూడా అక్కడే ఉన్నాడు. నేను ఇప్పుడే కామ్యకవనంలో ఉన్న పాండవులను చూసి వస్తున్నాను అని చెప్పాడు మైత్రేయ మహర్షి. అది విన్న ధృతరాష్ట్రుడు, వారు క్షేమంగానే ఉన్నారా మునీంద్ర అని అడిగాడు. దానికి ఆ మహర్షి, మహారాజా, పాండవులు ధర్మబుద్ధి కలవారు. వారికి ఎంతోమంది ప్రజల దీవెనలు ఉన్నాయి. కనుక వారు క్షేమంగానే ఉన్నారు అని చెప్పి పక్కనే ఉన్న దుర్యోధనుడి వైపు చూస్తూ, కుమారా, నువ్వు నీ బుద్ధిని మార్చుకో, పాండవులతో వైరం మానుకో. అదే నీకు ఈ వంశానికి మంచిది. ఎందుకంటే పాండవులు సాధారణ మానవులు కాదు, వజ్ర శరీరులు. భీముడు, హిడింబుడు, బకాసురుడు, జరాసంధుడు వంటి రాక్షసులను చంపిన మహాబలుడు. అతన్ని జయించడం ఎవరితరం కాదు. పైగా వారికి శ్రీకృష్ణుడు, ద్రుపదుల అండ ఉంది. కాబట్టి వారితో స్నేహంగా ఉండు అని చెప్పాడు. ఆ మహర్షి మాటలు విన్న దుర్యోధనుడు ఆ మునివైపు చూస్తూ గట్టిగా అంటూ నవ్వి నా అంతటి వాడు లేడు అన్న అహంకారంతో తన తొడలు చరుస్తూ ఆ మహర్షిని ఎగతాళి చేశాడు. దానితో ఆ మహర్షి ఆగ్రహించాడు. కోపంగా దుర్యోధనుడి వైపు చూస్తూ, ఏ తొడలు చూపించి నువ్వు నన్ను అగౌరవపరిచావో అవే అవే తొడలను యుద్ధభూమిలో భీముడు తన గదతో మొక్కలు చేస్తాడు అని శపించాడు. మైత్రేయ మహర్షి ఇచ్చిన శాపానికి భయపడిన ధృతరాష్ట్రుడు తన పుత్రుణ్ణి క్షమించమని, ఆ శాపాన్ని వెనక్కు తీసుకోమని ఆ మునిని వేడుకున్నాడు. దానికి ఆ మహర్షి, మహారాజా, నీ కుమారుడు పశ్చాత్తాపం చెంది మంచి బుద్ధి కలిగి ఉంటే ఈ శాపం ఫలించదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఏం జరిగిందో మునుముందు రోజుల్లో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ, జై జై మహాభారత్.
మహాభారతం మహాభారతం మహాభారతం.